ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు సాయంత్రం లోపు నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో, ఎలాంటి ఒక సహాయం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి సహాయం అనేది రేపు సాయంత్రం లోపు నీకు అందుతుంది తల్లి. కానీ నువ్వు చేసిన ఒక తప్పు వల్లే నీకు ఇన్ని రోజులు ఆలస్యం అయ్యింది తల్లి. ఆ తప్పు అనేది నువ్వు మళ్ళీ మళ్ళీ చెయ్యకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. బాబా ఏమంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఎందువల్ల మనకి ఆలస్యం అవుతుంది, మనకు రావాల్సిన సహాయం అనేది మనకి ఎందుకు అందటం లేదు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోన్ ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా Saisuja Saree Collections అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశామండి. అంటే శారీస్ బిజినెస్ కోసం నేను ఒక వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్కి మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ఈ శారీస్తో పాటు మీకు వరాహి అమ్మవారి ఫోటో కావాలి అని అన్నా, లేదంటే బాబాగారి విభూతి కావాలి అని అన్నా కూడా నేను సెండ్ చేస్తానండి. వారాహి అమ్మవారి ఫోటో అంటే మీరు పాకెట్లో పెట్టుకునేలాగా, ఎప్పుడు కూడా అండి అమ్మవారి ఫోటోని మనం పాకెట్లో, మనీ పర్సులో కానీ లేదంటే కనుక మనం పాకెట్లో కానీ పెట్టుకునేలాగా పిల్లల స్కూల్ బ్యాగ్లో కూడా ఈ ఫోటోని మనం పెట్టచ్చండి. అలాంటి వరాహి అమ్మవారి ఫోటో అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. మీరు చూసిన వాళ్ళు ఈ ఛానల్ని అలాగే ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి. అంటే ఇన్ని రోజులు మన రెండు ఛానల్స్ని కూడా ఆదరిస్తూ ఉన్నారు. అలాగే మీరు చూడండి, శారీస్ నచ్చితే కనుక తీసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒక చిన్న లైక్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా మనకిచ్చే ఈ సందేశం అనేది అందరికీ కూడా కనెక్ట్ అవుతుందండి. ఎందువల్లంటే నిజంగా మనం ఒక సహాయం ఏదైనా సరే, ఒక అర్జెంటుగా ఒక సహాయం, మనీ కావచ్చు, లేదంటే ఒక మాట సహాయం కావచ్చు, ఒక లోన్ కోసం మనం అప్లై చేసి ఉండొచ్చు. అలాంటి ఒక డబ్బు సహాయం అనేది ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి ఇది. మీరు ఎలాంటి ఒక సహాయం కోసం ఎదురు చూస్తున్నా కూడా అది మీకు రేపు సాయంత్రం లోపు మీ చేతికి అందుతుంది అని చెప్పి అంటున్నారు అని అంటే ఖచ్చితంగా దక్కుతుందండి. ఇంకా మనం చేసే ఒక తప్పు వల్ల మనకి లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది అని అంటున్నారు. ఏంటి ఆ తప్పు అని అంటే అండి, ఒక భక్తురాలండి, బాబాగారి భక్తురాలు. ఈవిడ నిజంగా అండి ఒక వడ్డీ వ్యాపారం చేస్తుందండి. వడ్డీ వ్యాపారం చేస్తుంది. చాలామంది కూడా ల్యాక్స్లో అండి, 1 lakh, 2 lakhs, 5 lakhs అట్లాగా తనకి ఎంత డబ్బు కావాలన్నా కూడా వాళ్ళు ఒక షూరిటీ పెట్టుకొని డబ్బు ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. అలాగే తనకి ఆదాయం వస్తుంది కదా, ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని చెప్పేసి ఒక రీజనబుల్గా అంటే కరెక్ట్గా ఉండే వడ్డీ తీసుకుంటే పర్వాలేదండి. తను చేసే తప్పు ఏంటి అని అంటే, తను ఎక్కువ వడ్డీకి అంటే కందు వడ్డీ అని అంటారు కదా, అలాగా 10 రూపాయల వడ్డీకి, 8 రూపాయల వడ్డీకి అట్లాగా తను బయట వాళ్ళకి కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. అలాగా ఇస్తున్నప్పుడు అమౌంట్ సరే వడ్డీ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి ఆశపడి ఒక 5 లక్షల రూపాయలు ఒక ఆవిడికి కందు వడ్డీకి ఇవ్వడం అనేది జరిగిందండి. తనకి ప్రాణాల మీదకి వచ్చిందండి ఒక సమస్య. అందువల్ల ఒక ఆవిడ ఈవిడ దగ్గర 5 లక్షల రూపాయలు అప్పు అనేది చేసిందనమాట. తను ఆశపడి అలా ఇచ్చిన డబ్బు అనేది తను ఏం చేసింది అని అంటే, వడ్డీ అయితే ఇస్తుందండి. ఒక సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, వడ్డీ మాత్రం చెల్లిస్తూనే ఉంది. అసలు అనేది అడిగేసరికి ఆవిడ ఏమైందంటే, ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అని చెప్పేసి అని అంటుంది, కానీ అసలు ఇవ్వనే లేదండి. అది తను ఒక పేపర్ మీద, ఖాళీ పేపర్ మీద సంతకం చేయించుకుంది. అది పెట్టుకొని మనం ఆవిడ ఏమీ చేయలేక అడిగే సమయానికి ఆవిడ ఊరు వదిలేసి వెళ్ళిపోవడం అనేది జరిగిందండి. చెప్పనే చెప్పలేదు, ఎక్కడున్నారో కూడా తెలియలేదనమాట. నిజంగా ఆ 5 లక్షలు అనేది తనకి ఎంత లాస్ అనేది తనకి మాత్రమే తెలుసు. ఇలా వడ్డీ కోసం ఆశపడి మనం వడ్డీకి ఇవ్వడం అనేది కూడా ఒక బిజినెస్సే అండి. అది కూడా మనకి కరెక్ట్గా రీజనబుల్గా ఉండే ఒక వడ్డీ అయితే పర్వాలేదు. ఒక 2 రూపాయల వడ్డీ, 3 రూపాయల వడ్డీ ఇస్తున్నారు కదా, అలా ఉన్నా పర్వాలేదు. 10 రూపాయల వడ్డీ అనేది చాలా తప్పైన ఒక విషయం. అది కూడా వాళ్ళు అర్జెంట్ అనేది మనం అర్థం చేసుకొని వాళ్ళు తీసుకున్నా కూడా వాళ్ళు అసలు ఇస్తారా అన్న ఒక విషయాన్ని తను ఆలోచించలేదు. అందువల్ల ఆ 5 లక్షలు కూడా తను మిస్ అయిపోయిందండి. ఇంకా బాబా భక్తురాలండి, ఈ వడ్డీ వ్యాపారం చేసే ఆవిడ బాబా భక్తురాలు. బాబా నేను ఇలా మోసపోయాను, నిజంగా అస్సలకే నాకు అసలే మోసం వచ్చేసింది నాకు. నేను వడ్డీ వ్యాపారం చేసి అందులో ఏదో సంపాదించుకున్నాలే అని చెప్పి ఆశపడ్డాను బాబా. అత్యాశకు వెళ్ళడం వల్ల నేను ఉన్న డబ్బును కూడా పోగొట్టుకున్నాను. అలాగా ఇంకా ఈ మొక్కతే మాత్రం కాదండి, ఇంకా ఇద్దరు ముగ్గురికి కూడా తను ఇవ్వడం అనేది జరిగింది. 1,00,000 రూపాయలు, 2 లక్షలు అలాగా చిన్న అమౌంట్. పెద్ద అమౌంట్ అనేది ఈ 5 లక్షలు తనకి పెద్ద అమౌంట్. అట్లాగ ఇచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఒక 10 లక్షలు, 15 లక్షలు తను మోసపోయిందండి. అప్పుడు తను నిజంగా డబ్బు ఆశ అనేది అందరికీ ఉండొచ్చండి. ఒక అత్యాశ వల్ల తనకి రావాల్సిన డబ్బులు, బాబా నేను ఇంకెప్పుడు నా తప్పు నేను తెలుసుకున్నాను, కష్టంలో ఉన్న వాళ్ళకి నా వల్ల అయినంత వరకే నేను ఎప్పుడైతే తను డబ్బులు అనేది మోసం చేసిందో ఇంకప్పటి నుంచి కూడా ఇలా అత్యాశ పడకూడదు, మనం కరెక్ట్ వడ్డీకి ఇవ్వడం అనేది నేర్చుకుందండి. బాబా భక్తురాలు కాబట్టి బాబా చెప్పే దారిలో వెళ్ళాలి. ఎప్పుడు కూడా బాబా దగ్గరికి వెళ్ళి కూర్చొని తన తప్పేంటి, నేనేం చేయాలి, నా డబ్బు నాకు తిరిగి రావాలని కోరుకోవడంతో పాటు నిజంగా తన తప్పు కూడా తను రియలైజ్ అయ్యిందండి. ఎప్పుడు కూడా మన డబ్బు పోగొట్టుకున్నాం, మిస్ అయిపోయింది, కానీ అది రావాల్సిన టైంకి బాబా మనకి అందిస్తారు. అలాగే బాబా తనకి కలలో కనిపించి తన తప్పు ఎప్పుడైతే మార్చుకుందో, నిజంగా నేను ఇలాంటి 2 రూపాయలు వడ్డీ తీసుకుంటుందండి, 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీకి మాత్రమే ఇస్తుందన్నమాట. ఈవిడ నిజంగా మన ఇంటికి దగ్గరలో ఉన్న ఒక ఆవిడకి జరిగిన ఒక కథ అండి ఇది.
నేను బాబా గుడికి వెళ్ళేదాన్నాక నాకు అలా జరిగింది, నిజంగా నా తప్పు నాకు తెలిసేలాగా చేశారు బాబా, అందువల్ల ఇప్పుడు హ్యాపీగా నేను చేసుకుంటున్నాను అని చెప్పేసి తను అంటుందండి. బాబా కల్లో కనిపించి చెప్పారు, రేపు సాయంత్రం లోపు నీకు చక్కగా నీ డబ్బు నీకు అందుతుంది అని చెప్పి. అలా అండి, ఎప్పుడు ఎవరైతే మోసం చేశారో వాళ్ళే ఆ డబ్బు మళ్ళీ కూడా తిరిగి తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరిగిందనమాట. అలాగా మనం కష్టపడిన డబ్బు మనకి మన నుంచి ఎక్కడికి పోదండి. కానీ మనం చేసే పనులు అనేవి న్యాయబద్ధంగా ఉంటే కనుక నిజంగా బాబా మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారనమాట. అందువల్ల మన తప్పుల్ని మనం తెలుసుకోవాలి, మన డబ్బు మనకి తిరిగి రావాలి, మనం చేసే పని మనకి జరగాలి అని అంటే మనం ఎలాంటి హాని ఒక పక్కన హాని చేస్తూ మనకి మంచి జరగాలి అని కోరుకుంటే ఎలా జరుగుతుందండి? అందువల్ల ఒకవేళ తప్పు చేసిన తప్పులు అందరూ చేస్తారు, మనిషి అన్నాక తప్పు చేయని వాళ్ళు ఎవరూ ఉండరండి. ఆ తప్పు వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోవడం కోసం ఇలాంటి విషయాలు, ఇలాంటి పరీక్షలు బాబా మనకి పెడుతూ ఉంటారేమో అనిపిస్తుందండి. ఇది అవునా కాదా అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రమే కాకుండా చాలామంది అండి ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మన సబ్స్క్రైబర్స్ చూసారు అని అంటే చాలామంది స్టార్టింగ్లో బాగా మనకి ఛానల్ చూశారు, ఇప్పుడు ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు చాలామంది. మీరు ఎవరికైనా సరే షేర్ చేస్తే కనుక వాళ్ళకు కూడా కొంచెం మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అని చెప్పి. అప్పుడే కదా ఇంకా నలుగురికి మన ఫ్యామిలీ అనేది పెద్దదవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో గుడిలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.